శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
దశమహావిద్యలలో నాలుగవ మహావిద్య శ్రీ భువనేశ్వరీదేవి మహావిద్య. భువనేశ్వరీదేవి ఆద్య జగత్శక్తి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తులకు తల్లి, త్రిమూర్తులకు మూలాధార శక్తి. మణిద్వీపమందున చింతామణి గృహం భువనేశ్వరీదేవికి నివాస స్థానం. భువనేశ్వరీదేవి శృంగార మండపములో దివ్యసింహాసనం మీద కూర్చొని ఉంటుంది. సమస్త బ్రహ్మాండాలలోనూ ఉన్న భక్తులకు ముక్తిని ప్రసాదించే తల్లి భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి మూల ప్రకృతి స్వరూపిణి, దశశక్తి తత్వ సోపాన రూపిణి. భువనేశ్వరీదేవి మంచాధిశాయిని. బ్రహ్మ, విష్ణు, రుద్ర, సదాశివులు ఆ మంచెకు కొళ్ళుగా ఉంటారు. ఆ మంచె మీద కుడివైపున బ్రహ్మాండాధిపతి అయిన భువనేశ్వరుడు పంచముఖుడు, త్రినేత్రుడు, చతుర్భుజుడు అయి కూర్చొని ఉంటాడు. భువనేశ్వరీదేవి మధ్యలో చతుర్భుజురాలై ఉంటుంది. ఆ దేవి చేతులలో పాశము, అంకుశం, వరదముద్ర, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈ భువనేశ్వరీదేవి ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తుల సంయుక్త రూపం. ఈ కారణం చేతనే భువనేశ్వరీదేవి ఉపాసకులు దేనినైనా పొందగలుగుతారు. త్రిమూర్తులు కూడా ఈ భువనేశ్వరీదేవిని ఆరాధించి తమ తమ శక్తులను పొంది ఈ జగత్తును పాలిస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. భువనేశ్వరీదేవి సమస్త లోకాలను రక్షించే దివ్యమైన దేవత. ఈ విశ్వం మొత్తం భువనేశ్వరీదేవి శరీరం. సమస్త జీవులు ఆమెను అలంకరించే ఆభరణాల వలె ఉంటాయి. భువనేశ్వరి అంటే సమస్త భువనములకు అధిదేవత అని అర్థం. త్రిభువనములు అంటే భూహు అంటే భూమి, భువహ అంటే ఆకాశం, సువహ అంటే స్వర్గము. భువనేశ్వరీ దేవిని రాజరాజేశ్వరీ దేవి అని కూడా అంటారు. ప్రాణతోషిణి గ్రంథంలో అమ్మవారి పుట్టుకకు సంబంధించి ఒక కథ చెప్పబడి ఉంది. ప్రళయంలో మునిగిన ఈ సృష్టిని తిరిగి మళ్ళీ పుట్టించడానికి బ్రహ్మ తిరిగి సృష్టిని ఆరంభించాడు. సృష్టిలో తాను కోరుకున్న ప్రతి వస్తువుని, ప్రతి ప్రాణిని బ్రహ్మ సృజించాడు. కానీ ప్రాణులలో క్రియాశక్తిని మాత్రం నింపలేకపోయాడు. అందుకోసం బ్రహ్మ ఆ జగన్మాత కోసం ఘోర తపస్సు చేయసాగాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చిన జగన్మాత ఒక చేత పాశంతో, మరో చేత అంకుశంతో, వరదాభయ ముద్రలతో అరుణవర్ణంలో కమలాసనయై బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమైంది. అప్పుడు బ్రహ్మచే స్తుతింపబడిన జగన్మాత ఆయన కోరిక మేరకు ఈ సృష్టిలోని అణువణువులో క్రియాశక్తిగా ప్రవేశించింది. పూరిలోని జగన్నాథ ఆలయంలో కొలువైన సుభద్రాదేవిని భువనేశ్వరి దేవి అవతారంగా కొలవడం అక్కడి సాంప్రదాయం. సమస్త లోకాలను కాపాడేది ఈ తల్లే. దశమహావిద్యలలో అతి ముఖ్యమైన మహావిద్యలు కాళీదేవి, భువనేశ్వరీదేవి. నారద పాంచరాత్రంలో అమ్మవారి వైభవం గురించి అత్యంత రమణీయంగా చెప్పబడి ఉంది. షోడశిమాతకి మరియు భువనేశ్వరీ దేవికి సారూప్యత ఎక్కువ. మహానిర్వాణ తంత్రం ప్రకారం ఏడు కోట్ల మంది మహామంత్రిణులు భువనేశ్వరీ దేవి సేవలో సదా ఉంటారు. దశమహావిద్యల వరుస క్రమాన్ని కనుక మనం పరిశీలిస్తే అంతమే ఆరంభమని తెలిపే కాళీమాత రూపం సృష్టి బీజానికి ప్రతీక అయితే తారామాత ప్రారంభానికి ప్రతీక, షోడశీమాత నిర్మాణానికి ప్రతీక అయితే భువనేశ్వరీదేవి సృష్టి పరిపాలనకు ప్రతీక. ఈ సృష్టి పరిణామ క్రమమే ముందుకు సాగుతూ కమలాదేవి వద్ద పూర్ణత్వాన్ని అందుకుంటుంది. బృహన్నీల తంత్రంలో అమ్మవారికి ఉన్న మూడు నేత్రాలు సృష్టి, స్థితి, లయాలకు ప్రతీకలని వివరించబడి ఉంది. సృష్టిలో అవ్యక్త రూపంలో భువనేశ్వరీ దేవి ఉంటే వ్యక్తంగా కాళీమాత ఉంటుంది. అందుకే ఇద్దరికీ భేదమే లేదు. పూర్వం దుర్గమాసురుడు క్రూరుడై అభేద్యవరాలు పొంది సమస్త సృష్టిలోని ప్రాణులను, దేవతలను బాధించసాగాడు. ఈ అసురుడి ప్రకోపం వలన భూమిపై జలధారలు ఎండిపోయి కరువు ఏర్పడింది. ఎంతోమంది తమ ప్రాణాలు విడిచారు. అప్పుడు ఋషులు, దేవతలు హిమాలయాలకు బయలుదేరి అమ్మవారికై ప్రార్థించారు. కారుణ్యమూర్తి అయిన మాత వెంటనే వారి ఎదుట ప్రత్యక్షమైంది. వారి కష్టాలను విన్న మాత తన సహస్రాశ్రుధారలతో భూమిపై నదులను ప్రవహింపచేసి దుర్గమాసురుడి వలన ఏర్పడిన క్షామాన్ని తరిమికొట్టింది. వెంటనే భూమిపైన జీవకళ ఉట్టిపడింది. అమ్మ స్వయంగా తన చేతులతో శాకములను, కందాది మూలాలను సృష్టించింది. అందువల్లనే అమ్మవారికి శాకంబరి మరియు శతాక్షి అనే పేర్లు కూడా ఉన్నాయి. అప్పుడు భువనేశ్వరీ దేవి బాణములు, పాశము, అంకుశము మొదలగు ఆయుధాలు ధరించి దుర్గమాసురుడిని సంహరించింది. కాళీదేవి కాలమునకు సంకేతమైతే భువనేశ్వరీదేవి ఆకాశమునకు సంకేతము. భువనేశ్వరీ దేవిని ఆకాశశక్తి అని కూడా మనం అనవచ్చు. మన చుట్టూ ఆవరించి ఉన్నది మహా ఆకాశం, మనలో ఉన్నది దహరాకాశం. ఈ ఆకాశ రూపంలో విస్తరించిన ఈ చిత్శక్తి స్వరూపిణియే భువనేశ్వరీ దేవి.
నిర్గుణ పరబ్రహ్మం సృష్టికి సిద్ధపడినప్పుడు అక్కడ ఏ పరిస్థితి ఎలా అనే సందేహం కలుగుతుంది. ఆ స్వయం వ్యక్త ప్రకాశమే ఒక హద్దును నిర్ణయించుకొని ఆకాశమైంది. ఆకాశం నుండే కాంతి ప్రవాహం ఆరంభమవుతుంది. సృష్టి ఆరంభ దశలలో పరమాత్మ తనను తాను చూసుకున్నాడు. ఆ చూపే ఆకాశం. దాని నుండి నామ రూపాత్మక జగత్తు ఏర్పడింది. దృష్టిని బట్టి సృష్టి అన్న వాదం కలదు కదా, అలాగే ఆ గ్రహణ శక్తి తెలుసుకోవాలన్న శక్తియే భువనేశ్వరీ దేవి. కాబట్టి ఈ పరమేశ్వరుని ఈక్షణ శక్తియే భువనేశ్వరీ దేవి. ఈ ఈక్షణ శక్తి ఇచ్ఛాశక్తి కంటే వేరు కాదు. భువనేశ్వరీ దేవి సంపూర్ణ సౌమ్యరూపిణి. ఈ మహావిద్యను ఉపాసిస్తే ఆ సాధకుడికి మూడో కన్ను తెరుచుకుంటుంది. దాన్ని మనం థర్డ్ I activation అని అంటాము. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. అంతేకాక రాజ్యాధికారాన్ని, సమస్త సిద్ధుల్ని, సకల భోగాలని ఈ దేవి అనుగ్రహంతో సాధకులెవరైనా పొందవచ్చు. లలితా సహస్రనామంలోని భువనేశ్వరీ దేవి మంత్రం: రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్కింకిణీ మేఖలా. ఈ శ్లోక మంత్రాన్ని విన్నా పఠించిన శ్రీ భువనేశ్వరీ దేవి మంత్రజపం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ శ్లోక మంత్రము యొక్క ఫలితము అనంతము. భక్తులకు సర్వము ఈ మాత అనుగ్రహిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈ శ్లోక మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు చేయగలిగితే అంతకంటే మంచిది ఏదీ లేదు. ఏడు తరాలు తిన్నా తరగని సంపదను భువనేశ్వరీదేవి అనుగ్రహిస్తుంది. అంతేకాక ఈ శ్లోకమంత్రం పఠించడం వలన వ్యాధుల నుండి, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. నాయక లక్షణములు కలుగుతాయి. సాధకులకు మంత్రముగ్ధులను చేసే వ్యక్తిత్వం, అందం, మంచి ఆరోగ్యం, అదృష్టం, ఆర్థిక శ్రేయస్సు, సమృద్ధిగా సంపాదన లభిస్తాయి. సంతానం కొరకై భువనేశ్వరీదేవి ఆరాధన అత్యంత ఫలప్రదమైనది. రుద్రయామల గ్రంథంలో అమ్మవారి కవచము, నీలసరస్వతి తంత్రంలో అమ్మవారి హృదయము మరియు సహస్రనామాలు సంకలనం చేయబడి ఉన్నాయి. భువనేశ్వరీదేవి ఆలయాలు తమిళనాడులోని పుదుక్కొట్టైలో, ఒడిస్సాలోని కటక్లో, గుజరాత్లోని గోందల్లో మరియు హిమాచల్ ప్రదేశ్లోని కులు జిల్లాల్లో ఉన్నాయి.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.